అని రాజు గారు మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. యాక్చువల్గా ఇప్పుడు ఫైనల్ వర్క్ జరుగుతుంది. ఆ mixing, editing, Tamil dubbing, Telugu dubbing, Hindi dubbing, VFX అన్నీ జరుగుతుంది. ఫ్లైట్ ఎక్కేది వరకు ఇక్కడ రావాలా వద్దా, రావాలా వద్దా పెద్ద డైలమాలో ఉన్నాను. కానీ I don't want to miss meeting you all. But now I'm feeling it's worth coming here to have all your love. నాకు పోకిరి, ఒక్కడు అలాంటి మాస్ మసాలా ఎంటర్టైనర్స్ అంటే చాలా ఇష్టం. నేను కూడా ఒకసారి అలా పిక్చర్ తీయాలి అనుకున్నాను. దాంట్లో నా కంటెంట్, నా ఇంగ్రీడియంట్స్ కలిపి అలాంటి ఒక fast paced mass masala entertainer చేయాలి అనుకున్నాను. అలాంటి పిక్చరే గేమ్ చేంజర్.